గజాననం భూతగణాధిసేవితం కపిధ్వజం భూబలసారరక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. మనకి భాద్రపద శుక్ల చవితి వినాయక చవితి అని చెప్పుకుంటున్నాం. ధర్మశాస్త్రంలో ఈ చతుర్థికి విశేషమైనటువంటి స్థానాన్ని మన ఋషులు వేదంలోనూ పురాణ ఇతిహాసాల్లో కూడా చెప్పడం జరిగింది. ముందుగా గణపతి అంటే ఏమిటో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. పార్వతీదేవి పరమేశ్వరుడు రాక కోసం ఎదురు చూస్తూ ఒక పసుపు ముద్దతోటి ప్రతిమను తయారు చేసి తనకున్నటువంటి శక్తిని దారపోసి ఆ ప్రతిమకి ప్రాణప్రతిష్ఠ చేసి మనకి అందించినటువంటి గొప్ప అవతారంగా వినాయక అవతారం గురించి చెప్పవచ్చు. మరి గణపతి ఆరాధన చేసేటటువంటి వచ్చేటటువంటి ఫలితములు కూడా అంతే విశేషంగా శక్తివంతంగా ఉంటాయి. ఎందుకు అంటే కలౌ చండీ వినాయకౌ, కలియుగ ప్రత్యక్ష దైవాలుగా చెప్పబడుతున్నటువంటి దేవతామూర్తులు ఇద్దరే ఇద్దరు. వారిలో ఒకటి చండీ అమ్మవారు, రెండు గణపతి. ఎవరైతే కలియుగంలో విశేషంగా భక్తితో ఆర్తితో గణపతి ఆరాధన అర్చన హోమాలలో పాల్గొని తరిస్తారో వారికి గణపతి ఎప్పుడూ ప్రతినిత్యం కూడా ఒక రక్షణ వలయంలా చుట్టూ తిరుగుతూ ఉంటాడట. ఎందుకంటే ప్రసన్నము, వెంటనే ప్రసన్నమైన అయ్యేటటువంటి దేవతామూర్తులలో గణపతి ప్రథమ స్థానంలో ఉంటాం. మనం ప్రతిరోజు స్మరించేటటువంటి శ్లోకంలో కూడా విశేషంగా గణపతి గురించి క్లుప్తంగా మన పెద్దలు చెప్పారు అర్థమయ్యేటట్టుగా. కాకపోతే మనం ఈవేళ వాటిని పట్టుకోము. ఇతరత్ర విషయాల మీద ఉన్నటువంటి శ్రద్ధ మన శాస్త్రం మీద, మనకు ఋషులు ఇచ్చినటువంటి శ్లోకాల మీద, తాత్పర్యాల మీద మనకు ఉండదు. అందులో ప్రతిరోజు చదివేటటువంటి శ్లోకమే శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శుక్ల అంటే తెల్లనైనటువంటి, అంబరం అంటే వస్త్రం, ధరం అంటే ధరించినటువంటి వాడవు, విష్ణుం విష్ణు యొక్క తత్వం కలిగినటువంటి వాడవు, శశివర్ణం చంద్రుడి యొక్క వర్ణం కలిగినటువంటి వాడవు, చతుర్భుజం నాలుగు భుజములు కలవాడవు. ఏమిటి ఆ నాలుగు భుజములు అంటే ధర్మ అర్థ కామ మోక్షములని మన మాకు ప్రసాదించేటటువంటి వాడవు, మరలా తిరిగి తీసుకునేటటువంటి వాడవు. ప్రసన్నవదనం, ఎవరైనా కోపంగా ఉంటే మనం మాట్లాడడం వెళ్ళి మనకెందుకు వచ్చిన సంతరాబాబు అని దూరంగా ఉంటాం. అలా కాకుండా రాక్షసుల్ని సైతం మోహింపజేసేటటువంటి వదనంతో ఉన్నటువంటి వాడవైన నిన్ను ధ్యాయేతు, ధ్యానిస్తున్నాను సుమా. దేనికని? సర్వవిఘ్నోపశాంతయే, నేను చేసేటటువంటి సకల కార్యముల యందు కూడా ఎటువంటి విఘ్నములు లేకుండా ఆ కార్యాన్ని పూర్తి చెయ్యి మహానుభావ అని ప్రతిరోజు కూడా గణపతి శ్లోకాన్ని చదువుకుంటూ మన యొక్క జీవనాన్ని ప్రారంభిస్తూ ఉంటాం. ఎవరైతే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు పఠిస్తూ గణపతికి యథాశక్తి ఆయనకి బాగా ఇష్టమైన పదార్థాలు రెండే, ఒకటి గరిక, రెండు బెల్లం ముక్క.
ఈ రెండు గణపతికి సమర్పించి వాళ్ళ యొక్క కార్యాన్ని ప్రారంభం చేస్తారో వారికి సకల కార్యసిద్ధిని కూడా ఆ గణపతి ప్రసాదిస్తాడు. అంతేనా అంటే గణపతిని ఆరాధన చేయడం వల్ల సిద్ధి, కార్యసిద్ధి మరియు బుద్ధి, ఆ కార్యాన్ని ఎలా చేయాలి అనేటటువంటి బుద్ధిని కూడా ఆ గణపతికి మనం ప్రసాదిస్తాడు. అలాగా ప్రసాదించేటటువంటి రోజులలో ఈ వినాయక చవితి భాద్రపద శుక్ల చతుర్థి నాడు వచ్చేటటువంటి రోజున ప్రారంభం చేసి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా గణపతి ఆరాధన విశేషంగా చేసి ఆ గణపతి అనుగ్రహాన్ని పొంది మీ అందరూ కూడా సంపూర్ణమైనటువంటి గణపతి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. స్వస్తి.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.